హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఈ వీడియోలో ఏపీ TET prepare అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ను బేస్ చేసుకొని 45 డేస్ మాత్రమే ఉంది ఇంకా టెట్ ఎగ్జామ్స్కి. చాలా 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 కీలకమైన సమయం ఫ్రెండ్స్. నేను మళ్ళీ చెప్తున్నా, ఈసారి TET స్కోర్ అనేది చాలా చాలా కీలక పాత్ర పోషిస్తుంది. ఏదో క్వాలిఫై అయితే సరిపోదు, ఈవెన్ 90, 100 వచ్చినా సరిపోదు. మీ టార్గెట్ ఎంతలో ఉండాలి, మీరు DSCలో సక్సెస్ సాధించాలి అంటే మీ ప్రిపరేషన్ స్టాండర్డ్స్ ఏ విధంగా ఉండాలి అనేది 3 పాయింట్స్ చెప్తా. ఆ 3 పాయింట్స్ హైలైట్ చేసుకోండి, పక్కాగా అయితే సక్సెస్ అవుతారు. మరి ఆ 3 పాయింట్స్ చెప్పుకునే ముందు ఒక చిన్న విషయము ఫ్రెండ్స్. మరి DSC మన ఛానలే DSCకి సంబంధించింది కాబట్టి ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోగలరు. వీడియోకు చిన్న లైక్ ఇవ్వండి. మన MVR free WhatsApp గ్రూప్లో జాయిన్ కావాలి అనుకుంటే ఈ వీడియోలో డిస్క్రిప్షన్లో ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లింక్ ఇచ్చాను, జాయిన్ కాగలరు. అదేవిధంగా SGT prepare అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ను బేస్ చేసుకొని, టెక్స్ట్ బుక్ బేస్ చేసుకొని కంప్లీట్గా క్లాస్ వైజ్గా, లెసన్స్ వైజ్గా మీకు క్లాసెస్తో పాటు ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తున్నాము. కంప్లీట్ SGT full course, SGTకి సంబంధించినటువంటి all subjects including prime methods కానివ్వండి, Telugu, English, maths, science, social, వ్యాకరణాంశాలు, grammar, మొత్తము ఓవరాల్గా SGT syllabus ఏదైతే ఉంటుందో, ఈవెన్ సైకాలజీ, పెడగాజీ, ICT మొత్తం A to Zగా మీకు SGTకి సంబంధించి క్లాసెస్తో పాటు ఎగ్జామ్స్ కూడా ఉంటాయి. అది కూడా టెట్తో పాటు DSC వరకు వ్యాలిడిటీ ఇస్తున్నాం. అంటే TET syllabus అయిపోయిన తర్వాత DSC syllabus అంటే విద్యా దృక్పథాలు కానీ, జీకే కానీ, కరెంట్ అఫైర్స్ కానీ, మొత్తము ఇంకా ఏదైనా ఎక్స్ట్రాగా యాడ్ చేసినటువంటి టాపిక్స్ కానీ మీకు టెట్తో పాటు DSC వరకు వ్యాలిడిటీ ఇస్తూ కేవలము ప్రెసెంట్ అయితే 600 రూపీస్తో మాత్రమే ఇస్తున్నాం ఫ్రెండ్స్. మరి అవకాశాన్ని అయితే మిస్ చేసుకోవద్దు. ఈ రోజే కొత్త బ్యాచ్ స్టార్ట్ చేశాము, ఈ రోజే న్యూ బ్యాచ్ స్టార్ట్ చేయడం అయితే జరిగింది. మరి విల్లింగ్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద కనిపించేటువంటి నా వాట్సాప్ నెంబర్కి ఇంట్రెస్టెడ్ అని మెసేజ్ చేయండి, 8341949272. లేదా డైరెక్ట్గా ఈ రోజే బ్యాచ్ స్టార్ట్ చేశాం కాబట్టి డైరెక్ట్గా 600 రూపీస్ అమౌంట్ పే చేయాలి అనుకుంటే స్క్రీన్ మీద కనిపించేటువంటి స్క్రీన్ మీద కనిపించేటువంటి PhonePe or Google Pay number 8074177322 P Lakshmidevi అని వస్తుంది. అక్కడ కనిపించేటువంటి ఫోన్పే are Google pay నెంబర్కు పే చేసిన తర్వాత పైన కనిపించేటువంటి నా వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్, మీ పేరు, మీ జిల్లా పంపించండి. ఈ రోజు బ్యాచ్ స్టార్ట్ చేశాం కాబట్టి యాక్టివేట్ చేసి ఈ రోజు షెడ్యూల్ కూడా మీకు షేర్ చేయడం అయితే జరుగుతుంది. ఈ అవకాశాన్ని మిస్ చేసుకోవద్దు ఫ్రెండ్స్. టెట్తో పాటు DSC వరకు వ్యాలిడిటీ, మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా క్లాస్ వినొచ్చు, మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా ఎగ్జామ్ రాసుకోవచ్చు. అది కూడా షెడ్యూల్ వైజ్ కాబట్టి మీ ప్రిపరేషన్ స్టాండర్డ్స్ 100% అయితే ఇంప్రూవ్ చేసుకోవడానికి ఇది ఒక మంచి అవకాశము. ఈ అవకాశాన్ని మాత్రము మిస్ చేసుకోవద్దు. ఎస్పెషల్లీ ఓన్గా ప్రిపేర్ అయ్యేటువంటి వారికి కానివ్వండి, గృహిణులు, I mean ఇంట్లో ఉండి ప్రిపేర్ అయ్యేటువంటి వారికి, ఉద్యోగం చేస్తూ ప్రిపేర్ అయ్యేటువంటి వారికి, రివిజన్ చేసుకునే వారికి, కోచింగ్కు వెళ్ళలేనటువంటి వారికి అందరికీ బాగా యూజ్ అయ్యేటువంటి షెడ్యూల్. మరి ఆ షెడ్యూల్ ఒక్కసారి డిస్కస్ చేద్దాం. ఈరోజు డే 1 షెడ్యూల్ ఇచ్చాం ఫ్రెండ్స్. ఆల్రెడీ 14th అనగా ఈ రోజే కదా. ఈరోజు ఆల్రెడీ గ్రూప్లో షేర్ చేసేసాము. షెడ్యూల్ ఏంటి, దానికి సంబంధించినటువంటి క్లాసెస్ ఏంటి, దానికి సంబంధించినటువంటి ఎగ్జామ్స్ ఏంటి, మొత్తం ఏ రోజు ప్రాసెస్ ఆ రోజే ఉంటుంది. డైలీ 3 or 4 subjects ఉంటాయి. అదేంటి మిగతా సబ్జెక్ట్స్ ఉండవా అని కాదు, అన్ని సబ్జెక్ట్స్ ఉంటాయి ఫ్రెండ్స్. మీరు ఒకేసారి 8 సబ్జెక్టులు చదవలేరు కదా, అందుకని మనం ఒక సిస్టమేటిక్గా మీకు 45 డేస్ కల్లా సిలబస్ కంప్లీట్ చేసేటువంటి ఒక ప్రణాళికతో మీకు షెడ్యూల్ రూపొందించడం అయితే జరిగింది.
ఈ అవకాశాన్ని మిస్ చేసుకోవద్దు. మరి టెట్ తర్వాత లింక్స్ ఓపెన్ కావా అంటే అలా ఏం లేదు. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, DSC వరకు లింక్స్ అనేటివి యాక్టివ్లోనే ఉంటాయి. మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా క్లాస్ వినొచ్చు, ఎప్పుడైనా ఎగ్జామ్స్ రాసుకోవచ్చు. మీరు ఒక్కసారి డే 1 షెడ్యూల్ కూడా మీరు స్క్రీన్ మీద అబ్జర్వ్ చేయవచ్చు. ఫస్ట్ మీకు మ్యాథ్స్, తెలుగు, సైకాలజీ బేస్ చేసుకొని ఇచ్చాము. DSC prepare అయ్యేటువంటి వారి పరంగా విద్యా దృక్పథాలు కూడా ఇచ్చాము. బట్ ఓన్లీ TET prepare అయ్యేటువంటి వాళ్ళు మాత్రము ఈ విద్యా దృక్పథాలు అనేటువంటి టాపిక్ అయితే చదవద్దు. మేము క్లియర్గా మెన్షన్ చేస్తాం. పేమెంట్ గ్రూప్లో మీకు ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. అదేంటి ఈవీఎస్, సైన్స్, సోషల్, ఇంకా ఇంగ్లీషు, ట్రై మెథడ్స్ అవి ఉండవా, మీరు షెడ్యూల్ 1లోనే ఇవ్వలేదు అంటే ఫ్రెండ్స్ అన్నీ ఒకేసారి మీరు చదవలేరు కాబట్టి మధ్య మధ్యలో మీకు ఇంట్రడ్యూస్ చేస్తాం. మొత్తం 45 డేస్ కల్లా 100% అయితే సిలబస్ అయితే కంప్లీట్ అవుతుంది, ఎస్పెషల్ ఈ బ్యాచ్ని బేస్ చేసుకొని. ఇది డే 1 షెడ్యూల్. నెక్స్ట్ రేపు అంటే 15th రేపే డే 2 షెడ్యూల్. అంటే ఈరోజు డే 1 షెడ్యూల్ ఏదైతే ఉంటుందో అది మీరు చదువుకోవడము, ఎగ్జామ్స్ రాసుకోవడము, ఏవైనా పెండింగ్ ఉంటే పూర్తి చేసుకోవడము. మళ్ళీ నెక్స్ట్ డే డే 2 అప్పుడు డే 1 ఓపెన్ కావాలంటే ఓపెన్ అవుతాయి. నేను మళ్ళీ చెప్తున్నాం, DSC వరకు మీకు డే 1 ఎగ్జామ్స్ కూడా మీకు DSC వరకు ఎప్పుడైనా ఓపెన్ అవుతాయి అనేటువంటి విషయం అయితే మీకు క్లియర్గా చెప్పగలను. ఇది డే 2 షెడ్యూల్. అంటే ఈరోజు ఏదైనా వర్క్లో ఉండి నెక్స్ట్ రోజు ఓపెన్ అవుతాయి అంటే ఓపెన్ అవుతాయి. తెలుగు పరంగా ఫస్ట్ వ్యాకరణాంశాలు, భాషాంశాలు, కవి పరిచయాలు, ప్రకృతి మొత్తం టెక్స్ట్ బుక్ కంటెంట్ మొత్తము ఫస్ట్ వ్యాకరణాంశాలు క్లియర్గా ఇస్తాం. ఎందుకంటే టెట్కు మేజర్ అవే కాబట్టి. తర్వాత టెక్స్ట్ బుక్ కంటెంట్ కూడా ఇంపార్టెంటే కాబట్టి టెక్స్ట్ బుక్ కంటెంట్ కూడా మీకు కవర్ చేయడం అయితే జరుగుతుంది. అంటే ఇక్కడ ఓవరాల్గా మీకు ఏ బిట్ అనేది మన దగ్గర నుంచి అయితే మిస్ కాదు. మన టార్గెట్ ఏంటి అంటే టెట్తో పాటు DSC job సాధించడము. డే 3 షెడ్యూల్ ఏ విధంగా ఉంటుందో మీరు ఒక్కసారి అబ్జర్వ్ చేయగలరు. ఇది day 3 schedule. Next day 4 schedule. ఇలా మొత్తం మీద మీకు డే 45 కల్లా మీకు 100% అయితే సిలబస్ అయితే కంప్లీట్ అవుతుంది టెట్కు సంబంధించి. అదేవిధంగా విద్యా దృక్పథాలు కూడా. ఓకేనా. నెక్స్ట్ తర్వాత టెట్ ఎగ్జామ్స్ తర్వాత ఈ లింక్స్ అలాగే ఉంటాయి కాబట్టి ఇంకా DSCలో ఉండేటువంటి జీకే, కరెంట్ అఫైర్స్, ఇంకా అడిషనల్ టాపిక్స్ ఏవైనా ఉంటే వాటి గురించి మనం క్లియర్గా ఎక్స్ప్లెనేషన్ అయితే ఇస్తాం. మీకు ఎటువంటిది ఈవెన్ సిలబస్లో ఇచ్చినటువంటిది ఏది మీకు మిస్ కాదు. 100% అయితే మీకు సిలబస్ మొత్తం కవర్ చేయడం అయితే జరుగుతుంది. సో షెడ్యూల్ మీరు అబ్జర్వ్ చేస్తున్నారు, స్క్రీన్ మీద స్క్రోల్ అవుతుంది. ఈ విధంగా మీరు ఒక షెడ్యూల్ ప్రకారం పర్ఫెక్ట్గా చదువుకుంటే 100% అయితే విజయం అయితే సాధించగలరు. మరి ఇలా షెడ్యూల్ కావాలి అనుకుంటే మాత్రం ఆలస్యం చేయవద్దు. ఇప్పుడే స్క్రీన్ మీద కనిపించేటువంటి ఫోన్పే are Google pay నెంబర్కి 600 రూపీస్ అమౌంట్ పే చేసి పైన కనిపించేటువంటి నా వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాటు, మీ పేరు, మీ జిల్లా పంపిస్తే యాక్టివేట్ చేయడం అయితే జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, మరి ఆలస్యం చేయొద్దు, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేస్తారని ఆశిస్తున్నా. మరి టెట్టులో మంచి స్కోర్ సాధించాలంటే ఏం చేయాలి? అసలు మీకు ఆల్రెడీ తెలిసిన విషయమే. ఈసారి చాలా చాలా వరకు టెట్ స్కోర్ అనేది చాలా కీలక పాత్ర పోషిస్తుంది. 20% అనేది వెయిటేజ్ ఉంది కాబట్టి మరి జస్ట్ క్వాలిఫై అయితే సరిపోదు, 90 వచ్చినా సరిపోదు, ఈసారి 100 వచ్చినా సరిపోదు అని మాత్రం 100% అయితే చెప్పగలం. ఎందుకంటే గత 4-5 సంవత్సరాల నుంచి అదిగో నోటిఫికేషన్, ఇదిగో నోటిఫికేషన్ అని చాలామంది అభ్యర్థులు ఆల్రెడీ డిసప్పాయింట్లో ఉన్నారు. ఈసారి అప్పుడు 6,000 చాలా తక్కువ పోస్టులు, 6,000 సంథింగ్, 6,500 సంథింగ్ పోస్టులతో కాబట్టి సరిగా ప్రిపరేషన్ కూడా కొనసాగించలేదు. అయినా TET స్కోర్ చాలా వరకు చాలా వరకు బాగానే ఉన్నాయి. ఈసారి మెగా DSC కాబట్టి టెట్లో చాలా వరకు అంతకుముందు ఉన్నటువంటి ఆస్పిరెంట్స్ అప్లికేషన్స్ కన్నా ఈసారి డబల్ అయినాయి. మీకు ఆల్రెడీ చెప్పాను ఎన్ని అప్లికేషన్స్ వచ్చాయని కూడా. సో అప్లికేషన్స్ చాలా వరకు డబల్ అయినాయి. అంటే అర్థం ఏంటి, ప్రతి ఒక్కరూ TET exam రాయడానికి చాలా చాలా కసిగా ఉన్నారు. చాలామంది ఆల్మోస్ట్ DSC diet BEd అయిపోయిన వాళ్ళల్లో 70 to 80% అందరూ టెట్కి అప్లై చేశారు, ఇంకా ఎవరో రేర్ కేసెస్ తప్ప. సో పోటీ ఈసారి హెవీగా ఉంటుందని మాత్రం మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. ఆ TET స్కోర్ ఎప్పుడైతే మీకు పర్ఫెక్ట్గా వస్తుందో, I mean టెట్కు బాగా ప్రిపేర్ అవ్వండి అని చెప్తున్నా. ఎందుకంటే TET స్కోర్ మొత్తం మీకు DSCలో ఉంటుంది, అందరికీ తెలిసిన విషయమే. TET స్కోర్ ఏదైతే ఉంటుందో అది మొత్తం మీకు DSCలో కూడా ఉంటుంది. కాబట్టి మీరు TET స్కోర్ పెంచుకుంటూ DSC preparation స్టాండర్డ్లో కొనసాగించండి. ఎందుకంటే DSCలో ప్రతి హాఫ్ మార్క్ కూడా ఇంపార్టెంటే. TET qualify అయినావు, ఓకే, నువ్వు DSCకి ఎలిజిబులే, బట్ DSCలో క్వాలిఫై కాదు కావాల్సింది, మనకు మెరిట్ లిస్ట్లో రావాలి. మెరిట్ లిస్ట్లో రావాలి అంటే ప్రతి హాఫ్ మార్క్ కూడా ఇంపార్టెంటే. నాకు తెలిసిన వాళ్ళు చాలామంది హాఫ్ మార్క్ 1 or 2 మార్క్స్లో కూడా జాబ్ నష్టపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. సో హాఫ్ మార్క్ 1 మార్క్ కూడా మనం మిస్ కాకూడదు అంటే టెట్లో వెయిటేజ్ పరంగా టెట్తో వెయిటేజ్ ఉంటే మనకు దాంతోపాటు DSCలో కూడా కష్టపడితే మీరు 100% అయితే సక్సెస్ సాధించగలరు. అంటే TET ప్రిపరేషనే మీరు DSC స్టాండర్డ్లో ప్రిపేర్ అవ్వండి. ఈ 45 రోజులు మాత్రము, ఈ 45 డేస్ మాత్రము మీరు అస్సలు అశ్రద్ధ చేయవద్దు. మీకు సమయం దొరికినప్పుడల్లా మీ కాన్సన్ట్రేషన్ మొత్తము స్టడీ మీదనే ఉండాలి, మీ టార్గెట్ మొత్తం స్టడీ మీదనే ఉండాలి. మీ ఈ 45 డేస్ మాత్రము అస్సలు అశ్రద్ధ అయితే చేసుకోవద్దని మాత్రము 100% అయితే క్లియర్ కట్గా అయితే మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. సో నెగిటివ్ ఆలోచనలు వద్దు. I mean టెట్లో స్కోర్ తక్కువ వస్తుందేమో, మనం ట్రై చేయకుండా ఇంకా సమయం ఉంది, ఏదో ఒక వారం సమయం ఉండి నేను ఇంకా TET చదవలేదని డిసప్పాయింట్ కావడానికి అయితే ఓకే, అక్కడ స్కోప్ ఉంది డిసప్పాయింట్ కావడానికి. బట్ ఇంకా 45 డేస్ ఉంది. ఇప్పటి నుంచి మీరు ప్రిపరేషన్ స్టార్ట్ చేసిన 45 డేస్లో టెట్లో మంచి స్కోర్ తెచ్చుకోవడానికి అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఎందుకంటే సమయం ఉంది కాబట్టి మీరు డిసప్పాయింట్ కావాల్సిన అవసరం లేదు. ఇప్పటి నుంచి మీరు ప్రిపరేషన్ స్టార్ట్ చేసినా కానీ 100% అయితే మీరు విజయం అయితే సక్సెస్ అయితే సాధించగలరు. నెగిటివ్ ఆలోచనలు ఏమైనా ఉంటే తీసేయండి. I mean నాకు టెట్లో తక్కువ స్కోర్ వస్తుందేమో, తక్కువ స్కోర్ వస్తే నేను DSC సాధించలేనేమో, ఈసారి కాంపిటీషన్ హెవీగా ఉంది అంటున్నారు, నాకు కూడా DSC వస్తుందా, అందరూ మీలాగనే ఆలోచిస్తారు. సో దానికి మీరు ఆలోచించడం కాదు, మీరు దానికి తగినటువంటి కష్టం ఏ విధంగా చేస్తున్నారు, దానికి తగినటువంటి రిజల్ట్, మీరు అనుకున్నటువంటి రిజల్ట్ కావాలి అంటే దానికి సంబంధించినటువంటి స్టడీ ప్రిపరేషన్ ప్లానింగ్ మీ దగ్గర ఏ విధంగా ఉంది అనేది క్వశ్చన్ మార్క్ వేసుకుంటే పక్కాగా ఆన్సర్స్ అయితే మీ దగ్గరే ఉంటాయి. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, సోషల్ నెట్వర్క్స్కి చాలా వరకు చాలా వరకు దూరంగా ఉండండి. ఎస్పెషల్లీ ఫేస్బుక్లకు కానివ్వండి, వాట్సాప్ కానివ్వండి, టెలిగ్రామ్ కానివ్వండి, YouTube unnecessary, I mean comedy pics కానివ్వండి, ఫేస్బుక్ రీల్స్ కానివ్వండి, వాట్సాప్ చాటింగ్ కానివ్వండి, I mean unnecessary పరంగా సోషల్ నెట్వర్క్స్కి 100% పాసిబిలిటీ ఉన్నంత వరకు మీరు దూరంగా ఉంటే, ఎప్పుడైతే మొబైల్కి దూరంగా ఉంటారో, అవసరమైనప్పుడు ఓకే, స్టడీ పర్పస్, ఇప్పుడు ఎగ్జామ్స్ రాయాలనుకుంటున్నారు, okay, study purpose no problem, 100% use చేసుకోండి. సో స్టడీ పర్పస్ అయిపోయిన తర్వాత పక్కన పెట్టేసేయడమే. అంటే మీరు ఎంతవరకు అయితే స్టడీ పర్పస్ కాకుండా మిగతా సమయంలో మొబైల్కి ఎంత దూరంగా అయితే ఉంటారో మీకు జాబ్ అనేది అంత దగ్గరగా అవుతుందని మాత్రం 100% అయితే చెప్పగలను. పాసిబిలిటీ ఉన్నంత వరకు నెంబర్ ఆఫ్ టైమ్స్ రివిజన్ చేయండి, రివిజన్ చేయండి. రన్నింగ్ నోట్స్ పక్కాగా రాసుకొని నెంబర్ ఆఫ్ టైమ్స్ రివిజన్ చేస్తూ ఎగ్జామ్స్ రాసుకుంటే మీరు 100% అయితే సక్సెస్ సాధించగలరు. ఓకే ఫ్రెండ్స్, మరి మీరు 100% విజయం సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. Wish you all the best. మన గ్రూప్లో జాయిన్ కావాలి అనుకుంటే మాత్రము స్క్రీన్ మీద కనిపించేటువంటి నా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి, లేదా డైరెక్ట్గా ఈరోజే బ్యాచ్ స్టార్ట్ కాబట్టి డైరెక్ట్గా పే చేసి నాకు స్క్రీన్ షాట్ పంపించినా యాక్టివేట్ చేస్తా. Wish you all the best.